భారత క్రికెట్ వర్గాల్లో ఇటీవల వర్క్లోడ్ మేనేజ్మెంట్ అనే పదం ఎక్కువగా వినిపిస్తోంది. ముఖ్యంగా ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ప్రారంభానికి ముందు జస్ప్రీత్ బుమ్రా ఈ విషయంపై మాట్లాడుతూ 5 టెస్టులకు గాను తాను కేవలం మూడింట్లో మాత్రమే ఆడతానని చెప్పుకొచ్చాడు. చెప్పినట్టుగానే కేవలం 3 మ్యాచ్ల్లోనే ఆడాడు. 2, 5వ టెస్టుకు విశ్రాంతి తీసుకున్నాడు. ఈ నేపథ్యంలో వర్క్లోడ్ మేనేజ్మెంట్ అనే అంశంపై జోరుగా చర్చ జరుగుతోంది. త్వరలో ఆసియా కప్ 2025 జరగనుంది. సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు ఈ టోర్నీ జరగనుంది. ఈ టోర్నీ కోసం భారత సెలెక్టర్లు మంగళవారం టీమిండియా జట్టును ప్రకటించనున్నారు. ఇందులో బుమ్రాకు చోటు దక్కుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. ఈ పరిస్థితుల్లో టీమిండియా క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ బుమ్రాను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ కు ఓ సలహా ఇచ్చారు. జస్ప్రీత్ సేవలను సుదీర్ఘ ఫార్మాట్లో ఎక్కువగా వినియోగించుకోవాలని సూచించారు. బుమ్రా విషయంలో భారత సెలెక్టర్లు ఓ నిర్ణయానికి రావాలన్నారు. ఇంగ్లాండ్ పర్యటనలో అతను 3 మ్యాచ్లకు మాత్రమే అందుబాటులో ఉంటారని సెలక్షన్ కమిటీకి ముందుగానే చెప్పాడని గవాస్కర్ గుర్తు చేశారు. ఆసియా కప్ తర్వాత వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికాలతో టెస్ట్ సిరీస్లు ఉన్న నేపథ్యంలో సుమారు నెల రోజుల గ్యాప్ ఉందని, తనకు తెలిసినంత వరకు బుమ్రాకు ఈ విశ్రాంతి సరిపోతుందన్నారు. సెలెక్టర్లు అతన్ని చిన్న చిన్న జట్లతో ద్వైపాక్షిక సిరీస్లు ఆడించొద్దని సూచించారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ను దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాలన్న గవాస్కర్ అతన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని అభిప్రాయపడ్డారు. టీ20 ప్రపంచ కప్ 2025 తర్వాత గాయపడిన బుమ్రా ఆ తర్వాత జాతీయ జట్టుకు దూరమయ్యాడు. ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్లో అన్ని మ్యాచ్ల్లో ఆడిన తర్వాత వెన్నునొప్పితో ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమయ్యాడు. ఆ తర్వాత ఐపీఎల్లోనూ కొన్ని మ్యాచ్లు ఆడలేదు. ఈ నేపథ్యంలో పనిభారం దృష్ట్యా ఇంగ్లాండ్తో కూడా 3 టెస్టులే ఆడాడు. ఈ పరిస్థితుల్లో బుమ్రా రెడ్ బాల్ క్రికెట్ మాత్రమే ఆడించాలని, చిన్న జట్లపై వైట్ బాల్ సిరీస్లు ఆడించొద్దని గవాస్కర్ సలహా ఇచ్చారు.